హాయ్ అండి, welcome to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్రమైన పరమాన్నం, పులిహార నైవేద్యాలు ఎలా చేయాలో మీకు చెప్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో నెయ్యి వేడి చేసుకొని కొద్దిగా జీడిపప్పుని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్ రైస్ తీసుకొని రైస్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు మరి ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరిగించుకోవాలి. చూడండి, మన పాలు మరిగి పొంగుతున్నాయి. ఇప్పుడు అందులో రైస్ వేసి ఉడికించుకొని అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ చల్లుకోవాలి. ఇప్పుడు అందులో తురిమిన బెల్లాన్ని వేసి మొత్తం ఉండలు లేకుండా దాన్ని ఒక గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పరమాన్నాన్ని ఒక బౌల్లో తీసుకుంటే పరమాన్నం రెడీ అండి నైవేద్యానికి. ఇప్పుడు పులిహోర కోసం అయితే నేను ఒక 1 కేజీ రైస్ తీసుకొని ఉడికించుకొని దాన్ని ఒక బేసన్లో వేసి ఒక 10 నిమిషాల పాటు చల్లార్చుకున్నా అండి. ఇప్పుడు పులిహోర పులుసు రెడీ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వాటిని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగుతుండగా అందులో ఒక 4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి అది చిటపటమనేలా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఆవపిండి వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా కొద్దిగా పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసి పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కేజీకి ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకొని ఆ చింతపండుని గుజ్జులాగా చేసుకొని ఆ చింతపండు రసాన్ని ఈ తాలింపులో వేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి అది పూర్తిగా దగ్గర పడే వరకు, చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఇలా చేయడం వల్ల పల్లీలు, ఈ పోపులు కూడా ఈ పులుసులో ఉడికి అవి మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు పులిహోర పులుసు ఉడికిపోయింది చూడండి. దీన్ని చల్లార్చుకొని ముందుగా మనం చల్లార్చుకున్న అన్నం ఉంది కదండి, ఆ అన్నంలో ఈ ఉడికించుకున్న చింతపండు గుజ్జు మిశ్రమాన్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది పూర్తిగా కలిసాక మొత్తం మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మరి దీన్ని తాలింపు కోసం మళ్ళీ కొద్దిగా తాలింపు దినుసులు, పల్లీలు, ఒక 4 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకున్నాక కొద్దిగా మరి ఇంగువ, అందులోనే ఒక 4 కరివేపాకు రెబ్బలు వేసి అవి చిటపటమనేలా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందాక మనం చింతపండు గుజ్జు కలుపుకున్నాం కదండి రైస్లో, అందులోనే ఈ తాలింపు మిశ్రమం అంతా వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉందో మన పులిహోర. ఇప్పుడు పులిహోర నైవేద్యం కూడా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తుండండి. Thank you for watching.